Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజైతే నాది చాలా షార్ట్ వీడియో అనే చెప్పొచ్చు. అండ్ ఈ వీడియోలోనే మీతో ఒక క్రాఫ్ట్ కూడా నేను షేర్ చేసుకుంటానండి. అది నేను ఇప్పుడు చేసింది కాదు, ఒక 6 మంత్స్ బ్యాక్ చేసిందే. అప్పుడైతే నేను ఆ వీడియోని అప్లోడ్ చేయలేదు, ఒక చిన్న షార్ట్ తీసైతే పెట్టేశాను. అది ఎలా ఆ క్రాఫ్ట్ చేశాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా పొద్దున్నే లేచి పిల్లల కోసం అని టిఫిన్లని, లంచ్ బాక్స్ అని, మాకు టీలు ఇవన్నీ అయితే స్టార్ట్ చేస్తూనే ఉన్నాను. ఇంకా పొద్దున్నైతే ఫస్ట్ కొంచెం లేచేసి ఫస్ట్ కొద్దిగా రైస్ పెట్టేశాను. దాని నెక్స్ట్ కొంచెం టీ పెట్టుకుంటున్నాను. అండ్ వీళ్ళకి స్నాక్స్ కోసం అయితే నేను పాప్కార్న్ అయితే తీసుకున్నానండి. ఇది ఈసారి కొంచెం డిఫరెంట్గా ఉంది. దీంట్లో ఏంటంటే చిన్న ప్యాకెట్తో పౌడర్ లాంటిది ఇచ్చారండి. పాప్కార్న్ అయిపోయాక ఆ పౌడర్ వేసి కొంచెం మొత్తం ఆ పాప్కార్న్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చేయాలి అనేసి, ఫస్ట్ టైం కదా ఒకసారి చెక్ చేద్దాము అనేసి ఒక చిన్న ఇదనమాట. అండ్ ఇంకోవైపు టెన్షన్ కూడాను, ఎందుకంటే అదేమైనా తేడా చేస్తే పిల్లలకి పాప్కార్న్ వల్ల మెయిన్ వచ్చేది ఏంటంటే స్టమక్ పెయిన్ కదా. కానీ అదేం లేదండి, ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. నేను ఇప్పటి వరకు చాలా పాప్కార్న్ ప్యాకెట్స్ అయితే తీసుకుంటాను, 20 రూపీస్, 30 రూపీస్వి, 10 రూపీస్వి. అవేంటంటే సాల్టీగా అండ్ నార్మల్ పాప్కార్న్స్ లాగే ఉంటాయి. ఇది ఏంటంటే ఈ పౌడర్ వేసిన వల్లేమో చాలా యమ్మీగా ఉన్నాయండి. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. అలా అని ఎవ్రీడే ఏం పెట్టాం కదా, ఏదో అప్పుడప్పుడు పెడతాము. అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువేలండి. ఈచ్ ప్యాకెట్ ఓన్లీ 15 రూపీస్ అనండి, 15 రూపాయలే. సరేలే ఇంక పిల్లలకి పెడదాంలే, వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి అమ్మ అది ఎట్లా ఉంటుందో అనేసి అంటా ఉంటే ఇంకా తీసుకున్నాను. వాళ్ళకి నేను ఫ్రూట్స్ అని కొంచెం ఇలా హోమ్ మేడ్ ఫుడ్ ఏమైనా పెడితే వాళ్ళు కాన్సన్ట్రేషన్ అంతా పక్కన పిల్లలు ఏం తెచ్చారు, ఎట్లాంటి ఫాస్ట్ ఫుడ్ తెచ్చారు అనేది చూస్తుంటారండి. ఎందుకంటే మనం కూడా అదే స్టేజ్ నుంచి వచ్చాం కదా, ఇంకా పిల్లలు కూడా అనడానికి ఏమీ లేదులేండి. కాకపోతే మన రోజుల్లో ఏంటంటే మరీ ఫుడ్డు ఇంత కంటామినేట్ అయితే అయిపోలేదండి. బయట ఫుడ్ కూడా అప్పుడు బాగానే ఉండేది. బట్ ఇప్పుడే ఎక్కువ స్టోర్ చేసుకోవడానికి వీలవుతుందని దాంట్లో ఏవేవో యాడ్ చేస్తున్నారండి. అదంతా కాస్త మన పిల్లల మీద పడుతుంది. కానీ కొంతమంది పేరెంట్స్ కష్టపడి ఇంట్లో ప్రిపేర్ చేసి పెడతారు. కొంతమంది పేరెంట్స్కి పాపం కుదరక బయట ఫుడ్డే <clears throat> కొనేసి ఇంక వాళ్ళకి టిఫిన్ బాక్స్లో పెట్టేస్తూ ఉంటారండి. ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడప్పుడు నాకు హెల్త్ బాగోకపోతే మేమే ఇడ్లీ కొనేసి చట్నీ అయితే పాడవుతుందని షుగర్ వేసి స్కూల్కి పెడతా ఉంటాం. కొన్నిసార్లు ఇంకా తప్పదు, బట్ ప్రతిసారి అదే కంటిన్యూ చేస్తే పిల్లల హెల్తే పాడవుతుందండి. అండ్ మార్నింగ్ అయితే వీళ్ళకి టిఫిన్లు ఏమీ చేయలేదు, ఇంకా కర్డ్ రైసే పెట్టేశానండి. ఎండలు ఒకటి బాగా ఎక్కువ అవుతున్నాయి కదా. మా పిల్లలు ఏంటంటే కరెక్ట్గా ఎండ టైంలో వస్తుందండి మా పాప. దానివల్ల ఏంటంటే కొంచెం బాడీలో వేడి ఎక్కువయ్యి వేడి కురుపులు అట్లాంటివి వచ్చేస్తున్నాయి. ఇంకెందుకులే అనేసి ఇంకొక షెడ్యూల్ పెట్టుకున్నాను. ఇంకా వీక్లో ఒక 2 టైమ్స్ అయితే పొద్దున్న పెరుగన్నమే పెట్టేద్దామని. ఎందుకంటే స్కూల్కి కర్డ్ రైస్ పెడితే ఒకటి దాంట్లో వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి గట్టిగా అయిపోతుందండి అన్నం. అండ్ ఇంకోటి ఏంటంటే బాగా చల్లగా అయిపోతుందండి. వీళ్ళు కొంచెం ఆకలితో ఉంటారు కదా, కర్డ్ రైస్ అంటే కొంచెం దిగదు, ముద్ద అనేది దిగదు. అందుకని స్కూల్కి అయితే నేను కర్డ్ రైస్ అనేది చాలా తక్కువలేండి, ఇంట్లోనే మ్యాక్సిమం ఎర్లీ మార్నింగ్ ఇంట్లోనే పెట్టేస్తూ ఉంటాను. ఇప్పుడైతే నాకు కుదరలేదు కనుక ఇవి నార్మల్ రైస్ కనుక పెరుగు వేసి పెట్టేశాను. లేకుంటే మేము ఊరు నుంచి కానీ రైస్ తెచ్చుకుంటే ఆ గంజి ఉంటుంది కదా, ఆ గంజి తీసి ఆ వాటర్ వేసేసి పిల్లలకి రైస్ పెడతానండి. అది హెల్త్కి ఇంకా మంచిది. ఇంకా వాళ్ళకి టిఫిన్లు అయిపోయాయి, అంటే పెరుగన్నం పెట్టేశాను. స్నాక్స్కి పాప్కార్న్ చేసాక పనీర్ రైస్ చేస్తున్నానండి. మా అబ్బాయి విష్ అనమాట ఇది. వాడు ఎట్లాంటోడంటే స్కూల్లో ఎవరైనా కర్డ్ రైస్ తినడం చూసాడు అనుకోండి, ఇంటికి వచ్చి అంటాడు, నా లైఫ్లోనే నేను ఎప్పుడు కర్డ్ రైస్ తినలేదు, మా ఫ్రెండ్స్ అందరూ కర్డ్ రైస్ తెచ్చుకుంటున్నారు అని అంటాడండి. కర్డ్ రైస్ తినకపోవడం ఏంట్రా అని నేను విచిత్రంగా అడుగుతాను, ఇంక అంత ఏడవడం స్టార్ట్ చేస్తాడు. సో అందుకనే మా అబ్బాయి అయితే ఏం అడిగితే అది కొంచెం చేసి పెడతానండి. అది స్కూల్ అవనియండి, ఇల్లు అవనియండి, ఇంకా అర్థం చేసుకునే ఏజ్ ఇంకా రాలేదు కనుక కొంచెం ప్యాంపరింగ్ అంతే, దానికి మించి అయితే ఇంకేం కాదు. పాప అయితే వింటుంది కానీ బాబు అయితే అస్సలు వినడండి, మారం చేస్తాడు, దానికి మించి ఇంకా ఏడ్చేస్తాడు. ఆ ఏడుపుని భరించే కన్నా వంట చేసి పెట్టేస్తేనే బెస్ట్ అనిపిస్తుంది, అంత భయం అసలు వాడంటే నాకు. నేను ఇంకేమన్నానంటే పనీరు బిర్యానీ చేస్తానంటే వద్దన్నాడు, పనీర్ కర్రీ చేస్తానంటే అది కూడా వద్దన్నాడు. వాడు సింపుల్గా చెప్పేశాడు, ఫ్రైడ్ రైస్ చేసేసి దాని మీద పనీర్ వేసేయండి అమ్మా అన్నాడు. ఇంకా సరేలే అనేసి నేనైతే ఇంక ఇట్లానే చేసేస్తున్నానండి. ఫస్ట్ అయితే పనీర్ని ఫ్రై చేసి తీసేసాను. ఆయిల్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసాను. ఎందుకంటే ఆ పీసెస్కి పట్టాలి కదా, లేకుంటే అసలు టేస్ట్ లేకుండా ఉంటుందండి, చాలా చప్పగా ఉంటుంది. అందుకనే ఫస్ట్ అయితే అవి అలా ఫ్రై చేసేసి పక్కకు తీసాక మామూలుగా పోపు పెట్టుకుంటాం కదా, ఫ్రైడ్ రైస్లో చేసుకుంటాం కదా, అలా అయితే చేసేసాను. కొంచెం పోపులు, పల్లి, మిరపకాయలు వేసేసి చేసేసాను. అవి ఇంకా అయిపోయిన తర్వాత రైస్ వేసి కలిపేసానండి. లాస్ట్లో సాల్ట్ అండ్ ఆ పన్నీర్ పీసెస్ అయితే వేసేసి యాడ్ చేసేసాను. కొంచెం టేస్ట్ వస్తుంది కదా అని కొంచెం బిర్యానీ మసాలా ఇంట్లో ఉంటే ఆ బిర్యానీ మసాలా పౌడర్ అనేది పై పైన వేడన్నం పైన అలా జల్లి బాగా నీట్గా కలిపేసాను. ఆ ఫుడ్ వీళ్ళకి చాలా బాగా నచ్చేసిందంట. నేను అన్నాను అసలు టేస్టే ఉండదురా బాబాయ్, కొంచెం కర్రీలా చేస్తాను ఆనియన్స్ టమాటో వేసి అంటే అసలు వద్దుగాక వద్దనేసాడు. సర్లే ఇప్పుడు నేను వాడు వద్దన్నా కూడా నేను చేశాను అనుకోండి, నా పని వేస్టు, నా పనీర్ వేస్టు, అన్నీ వేస్ట్. ఎందుకంటే వాడైతే సాటిస్ఫై అవ్వడండి. సర్లే ఇంకా పిల్లలు కదా, కొన్ని మనం కూడా మొండిగా ఉండలేం, చెప్తే విన్నప్పుడు కొంచెం వాళ్ళు బట్టే మనం కూడా ఫాలో అవ్వాలి. సో ఇలా అయితే నీట్గా కలిపేసి వాళ్ళకైతే బాక్సెస్ అనేది పెట్టేశాను. మీ ఇంట్లో కూడా ఇంతేనా? మా ఇంట్లో అంతేనండి. పాప వింటే బాబు వినడు, బాబు వింటే పాప వినదు.
వీళ్ళిద్దరితో అయితే నేను అస్సలు పడలేను. చాలామంది మా అపార్ట్మెంట్లో అంటారండి, మీ పిల్లలు చాలా కామ్గా ఉంటారు, చాలా డిసిప్లిన్గా ఉంటారు, చాలా మంచి పిల్లలు అని. అలాంటప్పుడు నాలో నుంచి ఇంకొక పూర్ణిమ బయటకు వచ్చి అరుస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఎంత అల్లరి చేస్తారో, వాళ్ళ వల్ల నేను ఎంత ఫ్రస్ట్రేట్ అయిపోతానో, ఎంత పెద్దగా కేకలు పెడతానో అనేది నాకే తెలుసండి. ఎందుకంటే మా పిల్లలు 4 o'clock ఇంటికి వస్తారు దగ్గర, అంటే నియర్లీ 4 o'clock వస్తారులేండి. సో మార్నింగ్ 8కి వెళ్ళిపోయి 4కి వస్తారు. సో 8 నుంచి 4 లోపు అసలు మా ఇంట్లో మనుషులు అన్నోళ్ళు ఎవరు ఉన్నారనేది కూడా తెలియదు. అంత కాముగా ఉంటుందండి ఇల్లు. 4 అయ్యేసరికి ఇంకా ఇంట్లో మనుషులు కాదు పిచ్చోళ్ళు ఎవరైనా ఉన్నారేమో అని అనుకుంటారేమో పక్కింటి వాళ్ళందరూ. ఎందుకంటే అంతలా అరిచేస్తానండి. ఒకటి మా అమ్మాయి అన్నీ వింటుంది కానీ ఏం చేయదు, అక్కడికక్కడే ఉంటుంది. మా అబ్బాయి ఏంటంటే మా అమ్మాయి నడిస్తే చాలు, అమ్మ అక్క నడిచింది, అమ్మ అక్క ఫోన్ చూస్తుంది, అమ్మ అక్క ఒక బుక్లో ఏదో రాస్తుంది, ఇట్లా ఎన్ని కంప్లైంట్స్ ఇస్తాడో తెలియదండి మా అబ్బాయి. నెక్స్ట్ మేబీ ఆడుకోవడానికి వెళ్తానంటాడు, వద్దు నాన్న ఆడుకోవద్దంటే చాలు ఏడవడం, వర్క్ చేయనాన్న అంటే చాలండి ఏడవడం, అంటే ప్రతిదానికి ఏడ్చి సాధించేస్తాడనమాట మా అబ్బాయి. వాడు చాలా అల్లరండి. చూసే వాళ్ళకి అలా ఏం అనిపించదు. సర్లేండి, ఇంకా మీతో ఏదేదో చెప్తా ఉన్నాను కదా, ఎందుకంటే ఇది ఇంకా ఇంటింటి రామాయణం లెక్కనే, ఇది ప్రతి ఇంట్లోనే ఉంటుందండి. చాలామంది అనుకుంటారు మాకు ఇద్దరు అబ్బాయిలు అయిపోయారు, ఒక పాప ఉండుంటే మాకు ఇంత అల్లరి ఉండదేమో పిల్లలని. ఇద్దరు అబ్బాయిలు అవనియండి, ఇద్దరు అమ్మాయిలు అవనియండి, పాప బాబు అవనియండి, ఇంట్లో పిల్లల గోల మాత్రం కంపల్సరీనండి. సిబ్లింగ్స్ ఉంటే మాత్రం ఇంట్లో ఉంటుంది గొడవలు అనేవి పిల్లలతో. ఒక రకంగా చెప్పాలంటే అది ఒక హ్యాపీనెస్ అండి, అంతే. సో పిల్లలు ఇంకా వెళ్ళిపోయాక నా కిచెన్ చూసారా ఎంత దారుణంగా ఉందో. ఈ కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా దీని తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు కొంచెం ఒక చిన్న క్రాఫ్ట్ అనేది మీతో షేర్ చేసుకుంటాను.
నేను మీకు ఒక క్రాఫ్ట్ చేసి చూపిస్తానండి. అది పెయింటింగ్ అనొచ్చు, లేకుంటే లీవ్స్తో చేసింది అనొచ్చు, ఏమంటారో చూద్దాం, మీరే పెట్టండి ఏదో ఒక పేరు దానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికైతే నేను ఒక కార్డ్బోర్డ్ తీసుకున్నానండి. ఒక రెక్టాంగిల్ షేప్ కొంచెం పెద్దదే కార్డ్బోర్డ్ తీసుకున్నాను. దానికి వైట్ కలర్ చార్ట్ పేపర్ అయితే అతికించేసుకున్నాను. దానిపైన ఇట్లా ఒక అమ్మాయిని డ్రా చేసుకున్నానండి. మీరు ఇట్లా డ్రా చేసుకోలేము అని అంటే మీరు అంటే ప్రింట్ పేపర్ ప్రింట్ ఏదైనా అదే ఆ అమ్మాయిది ప్రింట్ పేపర్ తెచ్చేసుకొని మీరు ఇలా దీనిపైన డ్రా చేసుకోవచ్చండి. ఆ అమ్మాయి ఒక ఫ్రాక్కి నేను డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఇస్తున్నానండి. ఇదేంటంటే పెన్సిల్ కలర్స్, పెన్సిల్ కలర్స్ మోమ్ కలర్స్లోనండి, మోమ్ కలర్స్ అనుకుంటాను. డిఫరెంట్ డిఫరెంట్వి ఒకటే కాకుండా డిఫరెంట్ కలర్స్ వేశాను. నెక్స్ట్ ఏంటంటే ఇవి రావి చెట్టు ఆకులండి. మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను. ఇవి 20 డేస్ వాటర్లో ఉంచాక ఆఫ్టర్ 20 డేస్ తీసేసి నెమ్మదిగా మనం బ్రష్ చేసుకుంటాం కదా, ఆ బ్రష్తో నెమ్మదిగా క్లీన్ చేస్తే పైన గ్రీనిష్ అంతా పోతుందండి. ఆఫ్టర్ దాని తర్వాత వీటికి కలర్స్ వేసేస్తే సరిపోతుంది. ఇవి ఎలా చేస్తారనేది నేను ఇంకొక చిన్న షార్ట్లో చూపిస్తానండి. సో అవి నేను అలా కలర్స్ వేసుకున్న పేపర్స్ని ఈ గర్ల్కి ఒక ఫ్రాక్ లాగా చేసేద్దామని అనుకున్నాను. అది చూడండి, అంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేసాం కదా ఈ లీవ్స్ కూడాను. So 1 by 1 colours leaf, అదే కలర్స్ వేసిన లీఫ్లు పెడితే బాగుంటుందండి, అన్నీ ఒకే కలర్ కాకుండా. సో ఇట్లా అయితే నేను వేసుకున్నానండి. కొంచెం టైం పడుతుంది మీకు అది డ్రై అవ్వడానికి, ఎందుకంటే ఫెవికాల్తో అది లీఫ్ కదా అతుక్కోదు. దాని నెక్స్ట్ నడుము దగ్గర ఇట్లా అంటే చిన్న మోడల్గా ఉంటుంది కదా, ఇట్లా బెల్ట్లా వస్తుంది కదా అని అట్లా పెట్టాను. దాని నెక్స్ట్ అప్పర్ బాడీ కోసం అని కుందన్స్ చిప్స్ లాగా ఉంటాయి కదా, అవైతే మొత్తం వైట్ కలర్ అయితే అతికించేసుకున్నానండి. ఫెవికాల్తో వైట్ కలర్స్ అయితే మొత్తం పైన బాటమ్ అంతా పెట్టేసుకున్నాను. ఇట్లా వచ్చింది. దాని నెక్స్ట్ ఏంటంటే హెయిర్ మొత్తం ఇంకా రిమైనింగ్ బాడీ మొత్తం బ్లాక్ కలరే వేసాను. సో మీకు కావాలంటే మీరు వైట్ ఉంచేసి ఆ బ్యాక్గ్రౌండ్ అంతా బ్లాక్ వేసుకోవచ్చు. నేను బ్యాక్గ్రౌండ్ అంతా వైట్ ఉంచేసి ఓన్లీ అమ్మాయికి మొత్తం బ్లాక్ అయితే వేసేసానండి. ఇట్లా ఆ లీవ్స్ని ఇలా స్టిక్ చేసుకున్నాను, ఫెవికాల్తోనే చేసుకున్నాను. దాని నెక్స్ట్ దానిపైన చిప్స్ లాంటివి అతికించుకున్నాను. నెక్స్ట్ ఆ కింద బెల్ట్లా పెట్టి ఒక పెద్దది బ్లూ కలర్ కుందన్ కూడా పెట్టేసుకున్నానండి. మీరు ఈ లీవ్స్కి వేరే వేరే కలర్స్ ఇవ్వచ్చు, లేదంటే డార్క్వి సేమ్ కలర్ అయినా ఇవ్వచ్చు అండి. అండ్ బ్యాక్గ్రౌండ్ పేపర్ కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు. వైట్ది పెడితే ఈ లీవ్స్ కూడా క్లియర్గా కనిపిస్తాయని నేను వైట్ కలర్ చార్ట్ పేపర్ పెట్టాను. అండ్ బ్లాక్ బటర్ఫ్లై గర్ల్ అంటారండి యాక్చువల్గా ఇలాంటి పెయింటింగ్ని. సో ఈ గర్ల్కి అంటే జడ దగ్గర క్లిప్ లాగా ఒక చిన్న చిన్న 2 కుందన్స్ లాంటివి పెట్టానండి. స్టోన్స్, కుందన్స్ కూడా కాదు, స్టోన్స్ లాంటివి. స్టోన్స్ లాంటివి అయితే జడకి పెట్టేశాను. అండ్ ఏంటంటే హ్యాండ్ దగ్గర అంటే చిన్న చైన్ లాగా, అంటే మరీ మొత్తం అలా బ్లాక్గా ఉంచేస్తే బాగోదు కదా, మెడలోకి చిన్న మాల లాగా, నెక్స్ట్ హ్యాండ్కి చిన్న బ్యాంగిల్ లాగా ఇట్లయితే మొత్తం దాంతోనే చేసేసానండి. ఆ స్టోన్ అంటారు కదా, ఆ స్టోన్ లాంటి చిన్న చిన్న కుందన్స్ టైప్లో ఉన్నాయి, వాటితోనే మొత్తం చేసేసాను. ఇది మొత్తం చేసేసాక ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంది. ఇంతటితో అయిపోయింది అనుకున్నారా? అనుకోవద్దు, ఇంకా చాలా ఉంది. ఇప్పుడు మీకు ఈ సైడ్లో కనిపిస్తున్నాయి కదా, ఇవైతే నేను 4 వైపులు బోర్డర్స్ పెడదాం అనుకుంటున్నానండి. అవి ఏంటి అంటే చెప్తాను నెక్స్ట్. ఇది మధ్య మధ్యలో అంటే పేపర్ అంతా వైట్గా ఉండిపోయింది కదా అనేసి అంటే బర్డ్స్ లాగా, అంటే కంప్లీట్గా ఫ్లవర్స్ అయితే మరీ పెద్దగా అయిపోతాయని బర్డ్స్ లాగా గ్రీన్, ఎల్లో అండ్ రెడ్ green, yellow and pink కలర్తో బర్డ్స్లా వేసేసాను. అక్కడక్కడ చిన్న చిన్న కుందన్స్ కూడా పెట్టానండి. ఈ బార్డర్ అన్నాను కదా, ఇది టీవీ యూనిట్ దగ్గర పెట్టున్నారండి మాకు. అది చిన్నది మిగిలింది, అది అలా దాచిపెట్టాను. అది ఈరోజు ఇట్లా యూజ్ అయిందండి. ఏది కూడా పడేయకూడదండి, ఏదో ఒక రకంగా యూజ్ అవుతుంది. సో దీన్ని మనం ఎక్కడైనా వాల్కి డెకరేట్ చేసుకోవచ్చు, చాలా అందంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. హౌస్ని డెకరేట్ చేయడానికి ప్రతి ఒక్కటి అయితే బయట నుంచి కొనుక్కొని మనం పెట్టుకోలేం కదండి. సో ఒకసారి ట్రై చేస్తే తప్పేముంది చెప్పండి, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చేసిన ఎవ్రీ క్రాఫ్ట్ మీకు నచ్చాలని రూల్ లేదు, బట్ నచ్చితే మాత్రం లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి అండ్ ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching this.